ప్రస్తుతం ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రెండు సినిమాలు అత్యధిక వ్యూస్ అందుకుంటూ దూసుకుపోతున్నాయి. కానీ ఒకప్పుడు థియేటర్లలో భారీ అంచనాల మధ్య విడుదలై డిజాస్టర్స్ అయ్యాయి. డిఫరెంట్ జానర్లో వచ్చిన సినిమాలకు ఇప్పుడు ఓటీటీలో మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంతకీ ఆ చిత్రాలు ఏంటో తెలుసా? ఈ మధ్య కాలంలో ఓటీటీ ప్లాట్ఫామ్స్లో సరికొత్త కంటెంట్ చిత్రాలు ఎక్కువగా స్ట్రీమింగ్ అవుతున్నాయి. రొమాంటిక్, థ్రిల్లర్, మిస్టరీ, హారర్ సినిమాలకు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తున్నాయి. నిత్యం ఎన్నో రకాల కంటెంట్ మూవీ అందుబాటులోకి వస్తున్నాయి. అలాగే థియేటర్లలో సూపర్ హిట్ అయిన సినిమాలు నెల రోజుల్లోనే ఓటీటీ లవర్స్ ముందుకు వస్తున్నాయి. కానీ ఇప్పుడు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయిన చిత్రాలు ఓటీటీలో సత్తా చాటుతున్నాయి. థియేటర్లలో బొక్క బోర్లా పడ్డ సినిమాలు ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్స్లో దుమ్మదులుపుతున్నాయి. ప్రస్తుతం ఆ రెండు సినిమాలో ట్రెండింగ్లో దూసుకుపోతున్నాయి. ఈ ఏడాది ఒకే రోజు థియేటర్లలో విడుదలైన సినిమాలు ఓటీటీ ట్రెండింగ్లో దూసుకుపోతున్నాయి. ఇంతకీ ఆ సినిమాలు ఏంటో తెలుసుకుందామా? అవే Emergency, Azad. Emergency Bollywood controversy queen Kangana Ranaut స్వీయ దర్శకత్వంలో వచ్చిన హిస్టారికల్ Political Drama ఎమర్జెన్సీ. ఇందులో ఇందిరాగాంధీ పాత్రలో కనిపించింది కంగనా. జనవరి 17న విడుదలైన సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. దాదాపు 60 కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 22 కోట్ల రూపాయలు కలెక్షన్స్ రాబట్టింది. ప్రస్తుతం ఈ సినిమా Netflix ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఓటీటీ టాప్ 3 ట్రెండింగ్ ప్లేస్లో ఎమర్జెన్సీ సినిమా దూసుకుపోతుంది. ఈ చిత్రానికి IMDb 5.2 rating ఇచ్చింది. ఆజాద్. ఇక ఇదే ఏడాది విడుదలై థియేటర్లలో డిజాస్టర్ అయిన మరో సినిమా ఆజాద్. పీరియాడిక్ రొమాంటిక్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాలో Ajay Devgn మేనల్లుడు Aman Devgn హీరోగా నటించారు. ఇందులో సీనియర్ హీరోయిన్ రవీనా టాండన్ కూతురు Rasha Tadani కథానాయికగా నటించింది. అభిషేక్ కపూర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాను 80 కోట్ల రూపాయలు భారీ బడ్జెట్తో నిర్మించగా 10 కోట్ల రూపాయలు వసూళ్లు రాబట్టింది. ప్రస్తుతం Netflix లో స్ట్రీమింగ్ అవుతుండగా ఓటీటీ టాప్ 4 ట్రెండింగ్లో స్థానం సంపాదించుకుంది. థియేటర్లలో డిజాస్టర్స్ అయిన ఈ సినిమాలు ఓటీటీలో దూసుకుపోతున్నాయి.